హలో అండి, welcome to my channel. MEEKOSAM MAA INTI RUCHULUలో ఈరోజు రెసిపీ చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పచ్చడికి కావలసిన పదార్థాలు: కొన్ని లవంగాలు, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, ఆరు యాలకులు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, తగినంత వేరుశనగ నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ మసాలా సామాన్లను చిన్న మంట మీద దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతులు, ఆవాలు కూడా చిన్న మంట మీద వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో వేరుశనగ నూనె వేసుకొని కొంచెం వేడి అయ్యాక ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను ఈ ఆయిల్లో వేసుకోవాలి. నీరు లేకుండా మొత్తం వేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. చిన్న మంట మీదే వేపుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. పెద్ద మంట పెడితే ముక్క మనకి గట్టిగా అయిపోయి పచ్చడి తినేటప్పుడు ముక్క మనకి బాగోదు. ఇంకా చిన్న మంట మీద వేయించుకొని చూడండి, ముక్క ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న మసాలా సామాన్లను పౌడర్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు కూడా పౌడర్ చేసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న ఈ చికెన్ ముక్కలలో కారం మూడు స్పూన్లు వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకొని పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతులు పౌడర్ వేసుకొని మసాలా సామాన్ల పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో నాలుగు కాయల నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా ఇందులో వేరుశనగ నూనె వేసుకొని తగినంత తగినంత వేరుశనగ నూనె వేసుకొని కలుపుకొని తర్వాత ఒక జాడీలోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.